మరణించాల్సి వచ్చినా సరే ఫిబ్రవరి 26 maha shivaratri రోజు పొరపాటుగా ఈ మూడు పనులు ఎప్పటికీ చేయకండి. లేదంటే మహాదేవుడు మిమ్మల్ని కోపంగా చూస్తారు. మీ ఇంటికి దారిద్ర్యం, దుస్థితి రావచ్చు. మీరు పొరపాటున ఈ పనులు చేస్తే మహాదేవుడు మిమ్మల్ని ఎన్నటికీ క్షమించరు. గరికపాటి నరసింహారావు గురూజీ కూడా తాజా ప్రవచనంలో చెప్పారు, ఫిబ్రవరి 26 maha shivaratri రోజున పురుషులు, మహిళలు ఈ మూడు పనులు చేయకూడదు. స్నేహితులారా, ఈసారి మహాశివరాత్రిని తేలికగా తీసుకోవద్దు. ఎందుకంటే ఇది సాధారణమైన శివరాత్రి కాదు. 144 సంవత్సరాల తర్వాత మహాకుంభమేళా సమయానికి వస్తున్న శివరాత్రి ఇది. అందువల్ల భక్తులారా, ఈ రోజు మీరు కొన్ని పనులు చేయకుండా ఉండాలి. మహిళలుగాని పురుషులుగాని తెలియకపోయినా ఈ పనులు చేస్తే మహాదేవుడు కోపిస్తారు. వారు జీవితాంతం నిరాశలో ఉండే అవకాశముంది. మన హిందూ ధర్మంలో maha shivaratri ఒక పవిత్రమైన రోజు. ఇది భగవంతుడు భోలనాథ్, దేవి పార్వతికి అంకితమైన రోజు. ఎవరైనా ఈరోజు ఈ మూడు పనులు చేస్తే మహాదేవుడు కోపిస్తారు, దారిద్ర్యం, దుస్థితి భరించాల్సి వస్తుంది. ముఖ్యంగా వివాహిత మహిళలు జాగ్రత్తగా ఉండాలి, లేదంటే ఇంటికి తీవ్రమైన దారిద్ర్యం వస్తుంది. maha shivaratri ఉపవాసాన్ని పాటించే స్త్రీలు ఈ విషయాలను తప్పక పాటించాలి. ఈ వీడియోను తేలికగా తీసుకోవద్దు. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల తర్వాత ఓ అరుదైన యోగం ఏర్పడింది. ఈ maha shivaratri రోజున ఏం చేయాలి? శివలింగంపై ఏవి అర్పించకూడదు? ఏవి దానం చేయాలి? ఏ మూడు రకాల మహిళలు maha shivaratri ఉపవాసం చేయకూడదు? ఎవరూ ఈరోజు మహాదేవుని పూజ చేయకూడదు? ఇవన్నీ ఈ వీడియోలో వివరంగా తెలుసుకుంటారు. ఈ వీడియో చాలా ప్రయోజనకరం. ఈరోజు మీరు ఏ మూడు తప్పులు చేయకూడదు? ఏవి తినకూడదు? కుటుంబం మీద దోషం రాకూడదంటే ఏం చేయాలి? ఇవే కాదు, ఈ maha shivaratri రోజున మీరు చేయాల్సిన మూడు శక్తివంతమైన పరిష్కారాలను కూడా మీకు తెలియజేస్తాను. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీకు మరో వీడియో చూడాల్సిన అవసరముండదు. భక్తులారా, మీరు కూడా మహాదేవుడి ఆశీస్సులను పొందాలనుకుంటే ఈ వీడియోను లైక్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో హర హర మహాదేవ్ అని రాయండి. మీరు ఈ వీడియోను పూర్తిగా చూస్తేనే మిమ్మల్ని మహాదేవుడు కరుణిస్తారు. మధ్యలో ఆపేస్తే జీవితంలో విజయం సాధించలేరు. మన పని సూచించడం మాత్రమే. పాటించాలా వద్దా అనేది మీ ఇష్టం. కాని మీరు పాటిస్తే మీ జీవితం మారిపోతుంది. గురూజీ చెబుతున్నట్టు maha shivaratri మహాదేవుని సంతోషపరిచే రోజు. కాని ఈరోజు కొన్ని పనులు చేస్తే మహాదేవుడు కోపిస్తారు. వాస్తుశాస్త్రం ప్రకారం కొన్ని పనులు చేయకూడదని చెబుతుంది. maha shivaratri రోజున శివునికి ప్రత్యేక పూజలు, ఉపవాసం చేయడం ద్వారా శుభఫలితాలు పొందుతారు. కాని మీరు కొన్ని పనులు చేస్తే ధనం పోతుంది, దారిద్ర్యం పెరుగుతుంది. ఎందుకంటే ఈరోజు పూర్తిగా మహాదేవునికి అంకితం చేయబడింది.
హిందూ ధర్మం ప్రాచీన గ్రంథాల ప్రకారం maha shivaratri గొప్ప పవిత్రమైన రోజు. ఈ రోజు ఉపవాసం, జపం, తపస్సు, ధ్యానం చేయడం వల్ల గొప్ప ఫలితాలు పొందవచ్చు. శాస్త్రాలు చెబుతున్నాయి, ఈ రోజు మహాదేవుడు ప్రసన్నులైతే మీ జీవనంలో ధన సమృద్ధి వస్తుంది. మరణానంతరం మీరు పైలోకాలకు చేరతారు. శాస్త్రాల ప్రకారం ఈ పవిత్రమైన రోజు కొన్ని పనులు చేయకూడదని చెబుతారు. లేకపోతే జీవితంలో అనేక సమస్యలు ఎదురవుతాయి. అలా చేస్తే మహాదేవుడు మాత్రమే కాదు, మహాలక్ష్మి కూడా కోపిస్తారు. మరి maha shivaratri రోజున ఏ పనులు చేయకూడదు? మొదటి తప్పును తెలుసుకుందాం. మాంసాహారం, మద్యం వంటి పదార్థాలను తీసుకుంటే వ్యక్తి 7 జన్మలపాటు వంశహీనుడిగా మారతాడు. అలాంటివారు అనుకోకుండా జరిగిన ప్రమాదాలకు గురయ్యే అవకాశం కూడా ఉంది. అందుకే maha shivaratri రోజు మహిళలు, పురుషులు తమ ఇంట్లో తామసిక ఆహారం తీసుకోకూడదు. కుటుంబ సభ్యులను కూడా వాటి నుంచి దూరంగా ఉంచాలి. ఇక ఇప్పుడు మనం తర్వాతి విషయాన్ని తెలుసుకుందాం. maha shivaratri రోజున మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఎవరితోనూ గొడవ పడకూడదు. వివాదాలకు దూరంగా ఉండాలి. మరో ముఖ్యమైన విషయం, ఈరోజు స్త్రీలను అపహాస్యం చేయకూడదు. నిజానికి ఏ రోజైనా మహిళలపై అవమానం చేయకూడదు. దేవీ లక్ష్మీని స్త్రీ స్వరూపంగా పూజిస్తారు. కాబట్టి maha shivaratri రోజున ఏదైనా స్త్రీని అవమానిస్తే అది లక్ష్మీదేవిని అవమానించినట్లే అవుతుంది. స్త్రీలకు గౌరవం ఇవ్వని ఇళ్లలో లక్ష్మీదేవి వాసముండదు. అందువల్ల భర్త ఓ భార్యలు ఈరోజు ఎటువంటి గొడవలు పెట్టుకోవద్దు. వీటి వల్ల కుటుంబ జీవితం సమస్యల్లో చిక్కుకునే అవకాశముంది. ఈ పవిత్ర రోజున మాంసాహారం తినకూడదు. మద్యం కూడా తాగకూడదు. శక్తి ఉన్నవారు సంపూర్ణ సాత్విక ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. మాంసాహారం, మద్యం వంటి తినుబండారాలు ఇంట్లో కలహాలకు దారితీస్తాయి. లక్ష్మీదేవి కృప దూరమవుతుంది. మరొక విషయం, maha shivaratri రోజున నలుపు రంగు దుస్తులు ధరించకూడదు. ఎందుకంటే నలుపు రంగు ప్రతికూల శక్తికి సంకేతం. దీని బదులుగా తెలుపు, పసుపు, ఆకుపచ్చ వంటి మృదువైన రంగుల బట్టలు ధరించడం ఉత్తమం. ఇవి సానుకూల శక్తిని ఆకర్షించి పూజా ఫలితాన్ని పెంచుతాయి. శివుని ధ్యానం చేసేటప్పుడు సువిశాలమైన, శుభ్రమైన రంగుల బట్టలు ధరించాలి. అలాగే ఈ రోజు నలుపు రంగు వస్తువులను దానం చేయడం కూడా మంచిది కాదు. maha shivaratri రోజున పొద్దుపోయాక నిద్రపోవడం, ఉదయాన్నే లేవకపోవడం మంచి పరిణామాలను తేలిక చేయదు. ఈ రోజు జాగరణ చేసి భగవంతుని ఆరాధన చేయాలి. భక్తులు రాత్రి సమయంలో శివ భజనలు చేస్తూ తపస్సు చేసేందుకు ఇది ఉత్తమమైన రోజు. ఆలస్యంగా నిద్రపోతే ఆలస్యం కలిగా శివభక్తి లోపించవచ్చు. కాబట్టి ఉదయం తొందరగా లేచి పవిత్రంగా స్నానం చేసి పూజ మొదలుపెట్టాలి. ఈ పవిత్ర రోజున గోరు, జుట్టు కత్తిరించరాదు. maha shivaratri శుద్ధి, తపస్సుకు సంబంధించిన రోజు.
శరీరాన్ని అపవిత్రం చేసే పనులను చేయడం దీని లక్ష్యానికి విరుద్ధం. హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం శరీరంలో ఏదైనా భాగాన్ని కత్తిరించడం పూజా సంప్రదాయాలకు విరుద్ధం. కాబట్టి ఈరోజు ఇలాంటి పనుల నుండి దూరంగా ఉండడం ఉత్తమం. ఇప్పుడు maha shivaratri రోజు శివలింగంపై ఏ ఏ పదార్థాలు పెట్టకూడదో తెలుసుకుందాం. వీటిలో ఏదైనా తప్పుగా చేస్తే మహాదేవుడి కోపానికి గురయ్యే అవకాశముంటుంది. కాబట్టి ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి. కానీ ముందు మనం మీకు ఓ చిన్న అభ్యర్థన చేస్తున్నాం. మేము ఈ వీడియోలు రూపొందించడానికి చాలా కష్టపడతాం. వివిధ ధార్మిక గ్రంథాలు, పండితుల ఉపదేశాల ఆధారంగా మీకు ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. కాబట్టి మీకు ఈ వీడియో కొంచెం కూడా ఉపయోగపడుతుందని అనిపిస్తే దయచేసి లైక్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ రాశిని కామెంట్ బాక్సులో తప్పక తెలపండి. ఎందుకంటే మేము రాశిఫలాలతో పాటు మీ సమస్యలకు తగిన పరిష్కారాలు కూడా సూచిస్తాం. ఇప్పుడు maha shivaratri రోజున శివలింగంపై ఏ ఏ పదార్థాలు ఉంచకూడదో తెలుసుకుందాం. మొదటి విషయం, చిన్నగా విరిగిపోయిన బియ్యం. శివలింగంపై విరిగిన బియ్యం సమర్పించడం శుభప్రదం కాదు. హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం ఇది శివునికి అపరాధంగా భావిస్తారు. కాబట్టి శివుడికి పూర్తిగా ఆరోగ్యకరమైన, అప్రభేదితమైన బియ్యాన్ని సమర్పించాలి. రెండవ విషయం, కేతకి, చంపా పూలను శివలింగంపై ఉంచకూడదు. శివుని పూజకు కొన్ని ప్రత్యేకమైన పూలను మాత్రమే ఉపయోగించాలి. జ్యోతిష్యశాస్త్రం.